మేమందరం ఏడ్చుకొని మేమందరం చచ్చిపోతాము నాయన. మంచి బిడ్డను అట్ట చేస్తే ఏం చెయ్యాలో మీరే చేయండి నాయన. ఒక్కరి జోక్యం వాదు. నాకు అన్నదమ్ముడు కూతురు. ఎట్ట నిజం నాయన, కీడు చేయదు అది మంచిగా చెడ్డకో తెలీదు.
నమస్తే, welcome SAMATHA BHARAT NEWS channel. మనం ఉన్నాము నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం పెద్దపొడుగుపాడు హరిజన వాళ్ళు మనం ఉన్నాము. ఇక్కడ ఈ మధ్యకాలంలో నిడిగుంట అరుణ అనే మహిళపై వచ్చినటువంటి వార్తను, కథనాలపై మనం తెలుసుకునేందుకు వారి కుటుంబ సభ్యులతో మనం ఉన్నాము. వారితో మాట్లాడి మరిన్ని విషయాలను మనం తెలుసుకుందాం. అమ్మ, మీ పేరు?
భూదేవమ్మ.
అమ్మ, నిడిగుంట అరుణ అనే అమ్మ మీకు ఏమవుద్ది?
నాకు అన్నదమ్ముడు కూతురు.
అమ్మ, ఈ మధ్య కాలంలో నిడిగుంట అరుణ అనే అమ్మాయి పైన చాలా వార్తలు వస్తున్నాయి, మీరు నిజమేనంటారా అవి?
ఎట్ట నిజం నాయన, నా కోడలు ఒక్కరినొక్క మాట అందు, ఒకరి జోక్యం బాదు, ఒకరికి మేలు చేస్తుంది కానీ కీడు చేయదు ఆ ఎమ్మి. ఆ ఎమ్మి మీద ఇట్ట చెప్తున్నారు, అది మంచిగా చెడ్డకో తెలీదు. మేమందరం ఏడ్చుకొని మేమందరం చచ్చిపోతాము నాయన. మంచి బిడ్డను అట్ట చేస్తే ఏం చెయ్యాలో మీరే చేయండి నాయన.
ఈ నిడిగుంట అరుణపై వచ్చినటువంటి అబండాలు అబద్ధం అంటారా, నిజమంటారా?
అవన్నీ అబద్ధాలే, నిజమే లేదు. ఆ ఎమ్మి అట్టాడిది కాదు, ఆ ఎమ్మి మంచిది, ఎవరికన్నా మేలు చేస్తుంది కానీ కీడు చేయదు ఆ ఎమ్మి. ఆ ఎమ్మి మంచిది. ఎవరినైనా అడిగి చూడండి, ఈ మాలాళ్ళ ఎవరినైనా అడిగి చూడండి.
అరుణ అనే అమ్మాయికి పెళ్ళి అయిందా?
అయింది.
వాళ్ళ భర్త
యాక్సిడెంట్లో చచ్చిపోయాడు.
దిశ ఫౌండేషన్ పెట్టింది కదా, ఈ దిశ ఫౌండేషన్ లో ఏమైనా సమస్యలు సాల్వ్ చేసిందా?
చాలా మందికి చేసింది. వాళ్ళందరూ వచ్చి కూడా మా ఇంటికాడ అన్నాలు భోంచేసేది, పనుకునేది, సాయంకాలంగా పోయేది.
అయితే ఈ సమస్యలు పరిష్కారం చేసింది అంటే చాలా సంతోషపడేవాళ్ళు.
వాళ్ళందరూ కూడా సంతోషపడి సాయంకాలంగా పోయేది, ఎండే పడుకొని.
అయితే మీరు ఇప్పుడు చివరిగా ఒక ప్రశ్న అడుగుతున్నామమ్మా, ఈ మామూలుగా చిన్ననాటి నుంచి అరుణమ్మ ఏ విధంగా ఉండేది?
చిన్ననాటి నుంచి కూడా మంచి పిల్లేనయ్యా. ఒకరి జోలికి పోదా, ఒకరి పస్తాపానికి పోదా. ఆ ఎమ్మేమో మంచిదే. ఏందో వీళ్ళు ఏమంటే ఇటు చేసేసి ఆ ఎమ్మిని మమ్మల్ని చచ్చిపోమని చేశారో బతకమని చేశారో ఏందో మాకు తెలియలేదు. ఎవరో కావాలని చేసి మా మీద ఆ పిల్ల మీద పెట్టేశారు.
మనం ఇప్పుడు వారి కుటుంబ సభ్యులతో మాట్లాడి నిడిగుంట అరుణ గురించి మనం తెలుసుకోవడం జరిగింది. అయితే వాళ్ళ కుటుంబ సభ్యులు చాలా బాధకు గురవుతున్నారు, చాలా బాధలో ఉన్నారు. అయ్యా, మేము మా అమ్మాయి పైన వచ్చినటువంటి అబండాలు అవి నిజం కాదు, మా అమ్మాయి చాలా మంచిది అని వాళ్ళు చాలా బాధపడుతున్న విషయం మన అందరం చూసినాము, తెలుసుకున్నాము.